చూడండి ఫ్రెండ్, ఒక్క గిన్నె గోధుమ పిండితో ఒక్క ఐదు ముద్దలతో చూడండి ఈ రెండు గిన్నెల అయితే biscuits అయితే అయినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత రెసిపీగా అయినాయో. మనము పప్పుతోటి కూడా తినొచ్చు, ఏ రెసిపీతోటైనా తినొచ్చు. చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. Snacks recipe మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Welcome back to our my channel. మీరు చూస్తున్నది హారిక కిచెన్. ఫ్రెండ్ చూడండి, మేము గోధుమ పిండితోటి అప్పటికప్పుడు అయితే చేసేది అయితే biscuits చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి. మన వీడియో చూసిన వారు మన రెసిపీస్లోకి వెళ్ళి చూడండి. మన రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే ఇది ఒక్క గిన్నె అయితే గోధుమ పిండి అయితే ఇలా నానబెట్టుకున్నాను అన్నట్టు. నానబెట్టుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి ఇలా మెత్తగా అయితే ఒక పది నిమిషాల తర్వాత, ఐదు లేక పది నిమిషాల తర్వాత చూడండి ఎంత స్మూత్గా అయింది పిండి అయితే. అయితే ఇందులో మనము చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి, పిల్లలు అయితే వట్టిగానే తినేస్తారు అన్నట్టు. ఇందులో షుగర్ వేసుకుందాం. చక్కెర ఒక రెండు చెంచాల రెండు స్పూన్ల చక్కెర వేసుకొని కలుపుకుందాం. మొత్తము పిండి ముద్దలో కలుపుకోవాలి. స్వీట్ ఉంటుంది కదా, తినని వారు కూడా పిల్లలైతే తింటారు. మనం కూడా పెద్దవాళ్ళు కూడా మనం టీ చాయ్ టీ తాగక ముందైతే మనము ఒక రెండు మూడు వేసుకొని అయినా తినొచ్చు అన్నట్టు. ఇలాగా మొత్తం పిండిలో షుగర్ వేసి కలుపుకోవాలి. షుగర్ వేసినాం కదా పిండిలో, వేసిన తర్వాత కొంచెం పొడి పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే షుగర్ మొత్తము ఇలా కింద రాలకుండా ఉంటుంది కాబట్టి ఇలా మనము కొంచెం కొంచెం ఇలా పొడి పిండి వేసుకుంటూ పిండి ముద్దలో మొత్తం కలుపుకోవాలన్నట్టు. మనం కొద్ది కొద్దిగా పిండి వేసి కలుపుకుంటున్నాం కదా చూడండి. కలుపుకున్న తర్వాత ఇలా మొత్తము మనకు షుగర్ మొత్తము పిండిలో కలిసిపోతుంది అన్నట్టు. చూడండి ఇలా మెత్తగా అవుతుంది, ఎందుకంటే షుగర్ కలిపినాం కదా, పిండి ఇంకా స్మూత్గా ఇలా మనం ఎంత ఎట్లా వెడల్పు చేస్తే అట్లా అవుతుంది అన్నట్టు. ఇంకా కొంచెం పిండి వేసుకొని ఇలా ముద్దలాగా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనము చపాతీకి ఎంత తీసుకుంటామో అంత తీసుకోవాలి అన్నట్టు. మన ఇష్టం, మనకి ఎంత వీలైతే అంత తీసుకోవాలి. నేనైతే చిన్న చపాతీకి ఎంత తీసుకుంటామో అంత తీసుకుంటున్నా. ఇలా ముద్దలు చేసుకుందాం. కనీసం ఐదారు చపాతీలలో మనకైతే ఒక గిన్నెడైతే అవుతాయి కాబట్టి ఒక వారం రోజులైతే మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడల్లా అయితే ఇవ్వచ్చు అన్నట్టు. ఇలాగా అన్నీ ఇలా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మనం చపాతీలాగా తాల్చుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి అద్దుకుంటూ తాల్చుకోవాలి. చూడండి ఇలా చపాతీలాగా చేసుకున్నాం కదా, చపాతీలాగా ఎలా అయితే అలా కట్ చేసుకోవచ్చు బిస్కెట్ లెక్క. ఇలా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం.
మనకి ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసుకుందాం. చూడండి, ఇలా పల్చగా తాల్చుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా ప్లేట్లో పెట్టుకుందాం పక్కన. ఇలాగా నేనైతే ఆయిల్ అయితే కళాయి మీద పెట్టేసిన, నూనె అయితే కాగింది. మనం చపాతీలా ఇలా బిస్కెట్ లాగా చేసుకున్నదైతే ఇలా వేసుకుందాం. మనం పల్చగా చేసుకున్నాం కదా, ఎంట వెంటనే తీసేయాలి. మన పానీపూరి ఎలా పొంగుతుందో అలా పొంగుతాయి కాబట్టి చూడండి, మనము పప్పుతోటి కూడా తినొచ్చు, ఏ రెసిపీతోటైనా మనము ఇలా తినవచ్చు. చాలా తొందరగా వేగిపోతాయి అన్నట్టు. చూడండి, ఒక గిన్నెలో వేసుకుందాం. చేసుకున్నవన్నీ అయితే ఇలాగే వేసుకుందాం. టేస్ట్ ఉంటాయి, మీరు కూడా ట్రై చేసి చూడండి. వట్టిగా కూడా తినవచ్చు మనం కూడా. తీసేసుకుందాం. ఆయిల్ మొత్తం వెళ్ళిపోయిన దాకా ఇలా చేసుకొని ఇలా తీసేసుకుందాం. ఒక గిన్నెలో వేసుకుందాం. అన్నీ ఇలాగే చేసుకుందాం. చూడండి ఫ్రెండ్, ఒక్క గిన్నె గోధుమ పిండితో ఒక్క ఐదు ముద్దలతో చూడండి ఈ రెండు గిన్నెల అయితే biscuits అయితే అయినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత క్రిస్పీగా అయినాయో. మనము పప్పుతోటి కూడా తినొచ్చు, ఏ రెసిపీతోటైనా తినొచ్చు. చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. Snacks recipe మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక మన రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్, బాయ్. మరి మరొక కొత్త రెసిపీలో కలుద్దాం.